Hi friends, welcome back to my channel. ఈరోజు అయితే క్యారెట్ హల్వా చేయమన్నాడు మా చిన్నోడు. సో క్యారెట్ హల్వా ప్రిపరేషన్ అయితే చూసేద్దాం రండి. ఫస్ట్ అయితే క్యారెట్ని అయితే ఇలాగ గ్రేట్ చేసుకోవాలన్నమాట. సన్నంగా గ్రేట్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుంది. అప్పుడు మనం ఏం చేస్తామంటే దీన్ని నెయ్యి వేసుకొని అందులో కొంచెం క్యారెట్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందులో ఉన్న తడితనం అంతా పోతుందన్నమాట. అలా గీ వేసుకొని చేసుకుంటాము. గీ అయితే ఎక్కువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా అలా ఫ్రై చేస్తూ ఉండాలి. నాకైతే ఒక 1.5 అవర్ పట్టింది ఇది చేయడానికి. గ్రేట్ చేయడానికి ఎక్కువ టైం తీసుకుంటుంది. ఇలాచీ అయితే వాళ్ళకి నచ్చదు, ఒక్కటే వేసాను. మీకు నచ్చితే ఎక్కువ వేసుకోవచ్చు. అండ్ మిల్క్ వేసుకొని అలా దగ్గర అయినంత వరకు చేసుకొని ఫైనల్గా కొంచెం నెయ్యి వేసుకుంటున్నాను. మళ్ళీ అలా ఫ్రై చేస్తే నెయ్యి పైకి తేలితే అయిపోయినట్టే. ఫైనల్లీ ఇలా ఉందన్నమాట. టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. Thank you. Subscribe for more videos. Bye bye.